Hello viewers, welcome to Pranu's best channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా mangoes అండి. మేము తోటకెళ్ళి కోపించుకున్నాము. ఇవన్నీ బంగనపల్లి mangoes. ఇవి వచ్చేసి పెద్ద రసాలండి. పెద్ద రసాల తర్వాత ఇవి వచ్చేసి మల్లికా రసాలు అంటారు కదా, ఆ టైప్ అన్నమాట ఇవి. సో మూడు రకాలు కోసుకొచ్చాము. మల్లికా రసాలు, ఇవేమో పెద్ద రసాలు. ఇలా చుక్కు వచ్చింది కదా, అవి తొందరగా పండిపోతాయి. చూడండి, ఇలా చుక్క రావాలన్నమాట. తెల్ల చుక్క వస్తే బాగా పండుతాయని, త్వరగా కూడా పండిపోతాయి మనము పేపర్ చుట్టామంటే. ఇలా కోసుకొచ్చిన తర్వాత మనం ఒకసారి వాటర్లో వేసేసి వాష్ చేయాలి. వాటికున్న సొనంతా పోతుంది. వాష్ చేసేసి ఇలా ఒక క్లాత్ మీద వేసేసామంటే డ్రై అయిపోతాయి. నేనైతే ఫ్యాన్ వేసేసానండి, ఫ్యాన్కి డ్రై అయిపోయినాయి. మనము తర్వాత పేపర్లో చుట్టామంటే పండిపోతాయి అన్నమాట. చూడండి, ఇదైతే చెట్టుకే పండినట్టుంది కదా, లైట్ ఎల్లో షేడ్లో వచ్చేసినాయి కాయలన్నీ. చూడండి, ఇలా వాష్ చేసేయాలి. తొడియం దగ్గర మనం కోసినప్పుడు కొంచెం సొన అనేది వస్తుంది కదా, అది అలానే ఉంటే కాయ అనేది పాడైపోతుంది. సో మనం నీట్గా కడిగేసి ఇలా ఆరపెట్టేసుకోవాలి. తర్వాత మనం పేపర్లో చుట్టి పెట్టేసుకుంటే బాగా పండుతాయి అన్నమాట. మేము ఎప్పుడు ఇలా తోటకెళ్ళే కొనుక్కుంటామండి. చాలా కాయలు వస్తాయి, తక్కువ రేటుకు కూడా వస్తాయి. సో మీరు కూడా ఒకసారి తోటకెళ్ళి mangoes తెచ్చుకోండి ఇలాగా. Thank you friends, please subscribe our channel Pranu's Best.